అండి.
అమ్మ నమస్తే అమ్మ.
ఆ! లేదండి, మే మేము ఆంధ్రాలో ఉండేవాళ్ళము. రీసెంట్‌గా హైదరాబాద్ షిఫ్ట్ అయ్యామండి.
అమ్మ అమ్మ అమ్మ
మేము హిందువులమే. అయితే మేము ఇక్కడ షిఫ్ట్ అయిన తర్వాత చుట్టుపక్కల ప్రదేశాలు చూడాలని మేము వెళుతూ ఉంటే, మేము ఉండేది ఇక్కడ తుక్కుగూడ.
అమ్మ అమ్మ అమ్మ
అయితే మేము వెళ్తూ ఉంటే చార్మినార్ చూ చూడాలని మేము వెళుతూ ఉంటే దారిలో చాంద్రాయణగుట్ట ఇట్లా కొన్ని ఏరియాలు, ముస్లిం ఏరియాలు కనిపించినాయండి.
అమ్మ
చాలా చాలా మనసు వికలమైపోయిందండి.
అమ్మ
అక్కడ <clears throat> గోవుల్ని అసలు ఇలా వేలాడదీసి బాగా మాంసం, ఆ రోజు సండే అండి. సండే రోజు మేము వెళ్తుంటే కనిపించినాయండి అవి.
అమ్మ
ఆ మరి మీ మీ వీడియోలు బాగా చూస్తామండి మేము.
అమ్మ అమ్మ
ఇక్కడ ఎందుకు మరి ఇది నిర నియంత్రించలేకపోతున్నారు అనేది మా ఇదండి, ఆవేదనండి.
ఆవేదన. ఏం చేయాలమ్మా?
అసలు చాలా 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 బాధ అనిపించిందండి ఆ వీడియోలు చూ అది అక్కడ సీన్లు చూసి.
కళ్ళ ముందు ప్రత్యక్షంగా.
అసలు ఒక ఒక నాలుగైదు చోట్ల కనిపించినాయండి. చాలా బహిరంగంగా అంత ఇదిగా. ఆ రోజు అంత మరి మనం ఎలా రక్షించుకోవాలండి మరి? ఈ దీన్ని ఎలా తప్పించాలి?
అమ్మా మనకి సొల్యూషన్ ఉంది కానీ పాటించే వాళ్ళు కావాలి. ఇప్పుడు నేల తడిగా ఉంది, దానికి సొల్యూషను ఏదైనా గుడ్డ తెచ్చి తుడవడం.
ఆ!
అదే ఆయిల్ పడింది, దాని మీద ఏదో ముగ్గు వేసి దాన్ని క్లీన్ చేయడం, లేకపోతే సర్ఫ్ వేయడం ఏదో చెయ్యాలి. ఆ విధంగా ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది కానీ పాటించే వాళ్ళు లేరు. ఇప్పుడు ఈ హిందూ దేశంలోనే ఇంత గోహత్య బహిరంగంగా జరుగుతుందంటే తప్పు కోసేవాళ్ళదా, చూసేవాళ్ళదా?
ఆ! అయ్యో!
అంతే కదమ్మా, మన దోషమే కదమ్మా.
హ్మ్.
మన ఇప్పుడు
అవునండి. అదే మీ మీరు బాగా అన్ని ప్రదేశాలకి తిరిగి అందరినీ బాగా మోటివేట్ చేస్తున్నారండి.
అమ్మ
మరి ఈ ఇలాంటి ప్రదేశంలోకొచ్చి మనం ఎందుకు ఫైట్ చేయలేమండి మరి?
కాదమ్మా, మనం ఒక్కలమే అన్నీ చేయలేం కదమ్మా. మన ప్రయత్నం చాలా చోట్ల చేస్తున్నాం.
హ్మ్.
అయితే ఎక్కడికక్కడ మార్పు రావాలి, హృదయాల్లో మార్పు రావాలి.
హ్మ్.
జంతువుల్ని తినకుండా మనిషి బతకగలడు అనే విజ్ఞత రావాలి. ఆ విజ్ఞత లేనివాడే కదమ్మా ఇంత రక్తపాతాన్ని సృష్టిస్తాడు.
అయ్యో!
ఆ విజ్ఞత ఎవరు పెంచగలరు? సర్వే జన సుఖినోభవంతు అనే హిందువు మాత్రమే ఆ విజ్ఞతను పెంచగలడు, పంచగలడు. అయితే అతనికే బాధ్యత లేదు కదా ఇప్పుడు.
అవునండి.
ఎంతమంది హిందువుల ఇళ్లలో భగవద్గీత ఉంది? ఎంతమంది హిందువులకి భగవద్గీత తెలుసు?
అంటే మన గురువుగారు మనం హిందువులు మనం ఆహ్, ఈ జనరేషన్ అంతా అసలు హిందుత్వం అనేది మర్చిపోయి, ఈ చదువులు ఇంగ్లీషు చదువుల అంపర్లాట్లో పడిపోయి ఇదంతా ఇదైపోయిందండి. అయితే ఇప్పటి నుంచి మనం మనం మా ఈ భగవద్గీతను నేర్చుకొని, రామాయణాన్ని పిల్లలకి చెప్పి మనం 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 కొంచెం మారతాం. కానీ వాళ్ళని ఎలా మార్చాలండి మరి?
అమ్మ అమ్మ
వినేవాళ్ళు మన వాళ్ళు కాదు గదా!
నాకు అర్థమైంది. ఇక్కడ విషయం ఏంటంటే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకి పెద్దవాళ్ళు చెప్పారు, కర్ర ఉన్నోడిదే బర్రె.
ఆ! ఆ! అయ్యో! ఆ!
ఇప్పుడు వాళ్ళు బహిరంగంగా ఆవును ఎందుకు కోయగలుగుతున్నారు? వాళ్ళకి బలం ఉంది కాబట్టి.
హ్మ్.
వాళ్ళకి ఏ బలం ఉంది?
ఆ!
శారీరక బలము, వాళ్ళ దగ్గర ధన బలము, అధికార బలము ఉంది.
హ్మ్. అయ్యో!
ఇప్పుడు చైనాలో వాళ్ళు ఏమంటారు, ఆ మసీదులు అవి కూల్చేస్తున్నారు.
అవునండి.
ఎందువలన? వాళ్ళు ఏమి అక్కడ గొడవ పెట్టట్లే, ఎందుకంటే చైనాలో ప్రభుత్వం బలంగా ఉంది.
ఆ!
వాళ్ళు మసీదులు కూల్చేస్తుంటే కూడా వీళ్ళు ఏమీ రియాక్ట్ అవ్వట్లే. అదే ఇక్కడ మన దేవాలయాలు ఎన్నో కూల్చేస్తుంటే మన వాళ్ళు ఎవరు చప్పుడు చేయట్లే.
ఆ!
అదే ఏ మసీదు గోడ మీదన్నా కొంచెం ఒక సిమెంట్ పెచ్చు తీయండి చూద్దాం.
ఆ! హ్మ్.
నాకు ముస్లిం చెప్పాడు, ఎక్కడి నుంచి, వరంగల్ నుంచి ఎక్కడి నుంచో ఎప్పుడో, ఏంటండి ఆంధ్రాలో హిందువులు లేరా, చచ్చిపోయారా, ఇన్ని గుళ్ళు కూలిపోతుంటే రియాక్షన్ లేదు, అదే మా మసీదు మీద చెయ్యమని చెప్పండి అన్నాడు.
హ్మ్.
కాబట్టి స్వాభిమానం లేని జాతి నశించిపోతుంది. ఆ స్వాభిమానం కోసమే నా ప్రయత్నం అమ్మ. మనం బలంగా ఉండాలి, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా. మనం బలంగా ఉంటే చాలమ్మా.
హ్మ్. కొంచెం కొంచెం మారుతుందండి. మన పిల్లలకి మన జనరేషన్‌కి కొంచెం ఇప్పుడిప్పుడే మళ్ళీ తప్పుదోవలో ఎళ్ళిపోయేది మళ్ళీ స సక్రమమైన మార్గంలో ఈ భగవద్గీత, రామాయణం ఇవన్నీ అసలు మెయిను స్టడీస్‌లో లేవు గదండీ.
అసలు అమ్మ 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 అసలు అసలు ప్రాబ్లమే అది కదమ్మా.
తెలుగునే అర్థం చేసుకోలేరు కదండీ. ఆ పాఠాలు లేవు కదా! అదేనండి. మరి ఆ దానికి బాగా కృషి చేయాలండి మనమంతా.
ప్రాబ్లం అక్కడ కదా వచ్చింది అమ్మ. ఎవరికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ కలిసి మనం ప్రయత్నం చేయాలి అమ్మ. హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ.
అవునండి. ఆ!